ములుగు జిల్లా జంగాలపల్లి ద్వారా అంకన్నగూడెం డబుల్ రోడ్డు నిర్మాణ పనులు నిర్లక్ష్యంగా జరుగుతున్నాయి. అధికారుల పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండాలని సిపిఎం గుండెబోయిన రవిగౌడ్ ములుగు జిల్లా ములుగు మండలం ములుగు జంగాలపల్లి గ్రామం నుండి డబుల్ రోడ్డు నిర్మాణ పనులు అధికారుల పర్యవేక్షణ లేకుండా రోడ్డుపై కంకర కుప్పలు కుప్పలుగా ఉండడం వల్ల ద్విచక్ర వాహనాల ద్వారా ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు ప్రమాదాలకు గురవుతున్నారని, అలాగే ఫోర్ వీలర్ వాహనాలు కూడా కంకరపై వాటర్ కొట్టి తొక్కియకపోవడం వల్ల రోడ్డు కిందికి లాకు వెళ్లడం ప్రమాదాలకి గురవుతున్నాయని సిపిఎం పార్టీ గుండెబోయిన రవిగౌడ్ సూచించారు. అధికారుల పర్యవేక్షణలో నిర్మాణ పనులు కొనసాగాలని రవిగౌడ్ అధికారులకి సూచన చేయడం జరిగింది.
కానీ ఈ రోడ్డు పర్యవేక్షణ అధికారులు కానీ ఎవరు కూడా ఆపలేదు. కాబట్టి ఇప్పటికైనా అక్కడక్కడ అంటే మొరం పోయకుండా, మొరం పోసి చిప్స్ పోయకుండా తొక్కియకుండా అక్కడక్కడ ఈ వీటి వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి కాంట్రాక్టర్ గారు కాంట్రాక్టర్ గారు అధికారులు అధికారులు ముఖ్యంగా మాకు కావాల్సిన అధికారులు, కాంట్రాక్టర్ సంబంధాలు అధికారులు ముఖ్యంగా చొరవ తీసుకొని వాళ్ళ పర్యవేక్షణ జరగాలి. గిన్ని కోట్ల రూపాయల విలువైన పనులు జరిగేటప్పుడు అధికారుల ఘనం అంటోళ్ళు అసలు లేకపోవడం బాధాకరం అనిపిస్తుంది. మరి ఇప్పటికైనా అధికారులు చిత్తశుద్ధితో ఉండి ఆ ఈ రోడ్డును పర్యవేక్షించి ఎక్కడైతే కంకర కుప్పలుగా ఉండి ప్రమాదాలకు గురవుతున్నారో ఆ ప్లేస్ను గుర్తించి తక్షణమే చిప్స్ పోసి ఆ రోడ్డు తొక్కి నాణ్యతగా చేయాలని, అధికారుల పర్యవేక్షణ తప్పకుండా ఉండాలని ఈ సందర్భంగా అధికారులను కోరుతా ఉన్నాం.